ఎక్కడున్నా ఇక్కడ చేరిపోవాలండి, బయటికి వెళ్ళకండి దయచేసి. దయచేసి బయటికి ఎవరు వెళ్ళొద్దు. ఇది ప్రభు సన్నిధి. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దీవించింది ఎలాంటి ఆరాధన ద్వారానే, నన్ను పట్టుకున్నది ఇలాంటి ఆరాధన ద్వారానే. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తాకిన సమయము కూడా ఎలాంటి ఆరాధన ద్వారానే. దేవుడు మాట్లాడినప్పుడు దేవుడు పనికి నేను ముందుకు వచ్చాను. మీలో అనేక మంది దీవించబడాలని ఆశపడితే ఆయన కృప మీకు ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. మీ పక్క వారికి వందనాలు చెప్పుకుంటే మంచిది. ఇంకా మొహమాట ముందేమో ఆ వెనక వారికి ముందు వారికి కూడా ఒకసారి బాగున్నారని పలకరించండి, నవ్వుతూ పలకరించండి. బాగున్నారా అని అడగండి. ఏమండి, ఎందుకో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, ఈ రాత్రి అయిపోతాం, మా ఇంటికి అయితే పోతాం, నీ దారి నువ్వు పో అన్నట్టుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, గత ఆరు సంవత్సరాల దేవుడు ఈ సంబరాలు జరిగించి ఏడవ ఏడాది కూడా పూర్తి చేయటానికి దేవుడు కృప చూపించాడు. నేను ఆరాధన తర్వాత ఆ ఓట్ ఆఫ్ థ్యాంక్స్లో అన్ని విషయాలు మీకు చెప్తాను. ఈరోజు ఒక అరగంట పెంచుకుందాం, పది గంటల వరకు. ఆమెను చెప్పండి. ఒక అరగంటనండి, గంటలు కాదు. దేవుని స్తోత్రం. మీరు మీరందరూ లేటుగా వచ్చారు, అందరు పాడి పంట. ఏమండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, కానీ మరి అది కూడా ఇంపార్టెంటే. ఆ పశువులకి దానా వేయకపోతే అవి పస్తులు ఉంటాయి. ఏమండి, వాటిని పస్తు లేకుండా వాటిని చక్కగా చూసి వచ్చారు. మీరందరూ ధన్యులు. దేవుని స్తోత్రం. ఓకే, కళ్ళు మూసుకుందామా? మీ పక్క వారు ఎవరో తెలిసిపోయింది, ఇంకెవరిని చూడకండి. మీ వెనక వారు ఎవరో తెలిసిపోయింది, ఇంకా చూడకండి. వారు ఏ డ్రెస్తో వచ్చారో మీకు అర్థమైపోయింది. వారు ఏ నగలతో వచ్చారో మీకు అర్థమైపోయింది. వారు ఏ పొజిషన్లో ఉన్నారో మీకు అర్థమైపోయింది. అవి ఆ తలంపుల నుంచి బయటకు వచ్చేయండి, బయటకు వచ్చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు తన సన్నిధి చేత, తన శక్తి చేత, తన ప్రభావము చేత ఈ కార్యము జరిగిస్తూ ఉన్నాడు. ఎప్పుడు పోతామో తెలియని రోజులివి. భయంకరమైన దినాల్లో ప్రయాణమవుతూ ఉన్నాం. మనకి ఇది అవకాశము దేవుడిచ్చాడు. ఆ అవకాశాన్ని మనం వినియోగించుకుని ముందుకు వెళ్ళిపోదాం. పరిస్థితులు ఎలాగున్నా ప్రభు వైపు చూద్దాం. నా ప్రియమైన స్నేహితులారా, నా ప్రియమైన స్నేహితులారా, యేసు వైపు చూడండి, యేసు వైపు చూడండి. రెండు చేతులు పైకెత్తండి. చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము దేవుడికి. నీ డబ్బు అడగలేదా ఆయన? నీకున్నదా ధనధాన్యాలు అడగలేదా ఆయన? నేను నీ మనస్సును, నీ హృదయాన్ని అడుగుతూ ఉన్నాడు. నువ్వు చేతులెత్తి, ప్రభువా నీ ఈ స్థలానికి వచ్చానయ్యా, నిన్ను ఆరాధించడానికి వచ్చాను. ఎలా ఆరాధిస్తే నువ్వు సంతోషిస్తావో ఆ స్పష్టమైన ఆరాధన నేను చేయగలగాలి రాత్రి. ఆయన ఒక చిన్న నిర్ణయం తీసుకోగలిగితే ఆయన సంతోషించే ఆరాధన ఈరోజు చేయబోతూ ఉన్నావు. ఆయన సంతోషించాడా నీ బట్టి నిన్ను ఆపడం ఎవరి తరము కాదు. ఈ భూమి మీద నువ్వు ఘనుడివై ఆయనకు సాక్షిగా మిగిలిపోతావు. పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క ఆత్మచేత ఈరోజు నిన్ను నన్ను బలపరిచి స్థిరపరచబోతూ ఉన్నాడు. కృపగల దేవుడైన, కృపగల దేవుడైన, సర్వసత్యంలోకి నడిపించే దేవుడైనా ఈ రాత్రి నువ్వు సర్వసత్యంలోకి నడిపింపబడుతూ ఉన్నావు. సత్యదేవుని అంగీకరించడానికి మనసు ఇవ్వబోతూ ఉన్నావు. నీ హృదయాన్ని దేవునికి సమర్పించబోతూ ఉన్నావు. దేవుని అభిషేకమును పొందబోతూ ఉన్నావు. దేవుని ఆత్మతో నింపబడుతూ ఉన్నావు. దేవుని మాట నిన్ను ఈరోజు కదిలించబోతూ ఉన్నది. నా ప్రభువు మాట ఈ భూమి మీద నెరవేరుతూ ఉన్నది. నువ్వే కులమో, ఏ మతమో, ఏ జాతో, ఏ స్థితో, ఏ స్థాయో నా దేవుడికి అవసరం లేదు. నువ్వు ఆయన రక్షకుడని, దేవుడని, సృష్టికర్తని నీ హృదయంలోకి ఆహ్వానించగలిగితే ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఆయన నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఈ రాత్రి కొద్ది చివరి రాత్రి ఒక అర్ధ గంట లేట్ అయినా నువ్వు ఆశీర్వదించబడి వెళ్ళాలి ఈ స్థలములో నుంచి. ఈ ప్రాంగణములో, ఈ గ్రౌండ్లో ఎక్కడున్న వారిని ఈ స్థలానికి చేరండి. ఆ వంటల దగ్గరైనా, గేట్ల దగ్గరైనా, ఇంకెక్కడున్నా ఇక్కడ చేరిపోండి, చేరిపోండి. నా ప్రభువు నీకు సహాయం చేస్తాడు. అందరికి వచ్చే పాట పాడుకుందాం. అందరికి వచ్చే పాట, అందరికి వచ్చే పాట. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. అందరికి వస్తుంది పాట. చప్పట్లు కొట్టు గట్టిగా, మనసారా. నీ హృదయము కదలాలంటే నీ చప్పట్లు ఘనముగా జరగాలి. గ్లోరీ. ఆమేన్, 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 ఆమేన్. దేవానికి మహిమ, నీకే ప్రభావాలు. చప్పట్లు అందరూ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. గ్లోరీ, ఆమేన్.
హల్లెలూయా.
దేవుని యొక్క ఆత్మను పొందగోరు వారులారా, మీ హృదయాలను తెరవండి.
ఎర్ర సముద్రము మనకు
ఆమేన్. చప్పట్లు, చప్పట్లు. మనలో చెమటలు రావాలి ఈరోజు. మనలో నుంచి చెమటలు రావాలి. చప్పట్లు కొట్టు. చలి లేదు, గిలి లేదు ఇక్కడ. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా.
అవును యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి.
ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా.
యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి.
చప్పట్లు. దేవునికి మహిమ, దేవానికి వందనాలు, పరిశుద్ధుడానికి వందనాలు, సర్వశక్తిమంతుడానికి వందనాలు, సర్వాధికారికి వందనాలు, మహాదేవుడానికి వందనాలు, మహాగణుడానికి స్తోత్రాలు.
నూతన క్రియలు చేయుచున్నావని నీవు సెలవీయగా, ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా. నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా. అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే, నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే.
అవును తండ్రి.
కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా.
మన దేవుడు నైవేద్యములు కోరేవాడు కాదు, దహన బలులు కోరే దేవుడు కాదు మన యేసయ్య.
దేవానికి మహిమ కలుగును గాక. నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా,
నా ప్రాణాత్మ
ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా.
ఆమేన్. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి.
నైవేద్యములు దాన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా. దైవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. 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 నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే.
పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు.
నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే.
హల్లెలూయా. యేసయ్యానికి స్తోత్రాలు. యేసురాజానికి స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన స్తుతి ఆరాధన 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 ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. అందరూ మనసారా హృదయపూర్వకంగా సృష్టికర్తను దేవుని ఆరాధించు. నువ్వెవరవైనా, ఏ కులానికి చెందిన వాడువైనా, ఏ మతానికి చెందిన వాడువైనా, ఏ స్థితికి చెందిన వాడువైనా, ఏ స్థాయికి చెందిన వాడువైనా ప్రభువుని ఆరాధించి చూడు, సృష్టికర్తను ఆరాధించి చూడు. దేవుని మహిమ చూస్తావు, దేవుని శక్తి చూస్తావు, దేవుని ప్రభావం చూస్తావు. ఆత్మ చేత, ఆత్మ చేత నువ్వు నింపబడతావు. దేవుని ఆత్మ నిన్ను, నీ కుటుంబాన్ని దర్శిస్తుంది. ఈ రాత్రి ఒక శ్రేష్టమైన రాత్రి, ఈ రాత్రి ఒక పరిశుద్ధమైన రాత్రి, ఈ రాత్రి బలమైన రాత్రి, ఈ రాత్రి మహిమగల రాత్రి, ఈ రాత్రి నీ జీవితంలో నూతన శక్తిని కలిగించే రాత్రి. నా ప్రభువు వారు, నా ప్రభువు వారు నిన్ను దర్శిస్తూ ఉన్న రాత్రి. నా ప్రభువారు నిన్ను తాకే రాత్రి. నా ప్రభువారు నిన్ను తాకే రాత్రి. నా ప్రభువారు నీతో మాట్లాడే రాత్రి.
ఈరోజు నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఆయన సన్నిధి, ఆయన శక్తి, ఆయన ప్రభావాలు అనుభవించు, అనుభవిస్తావు. దేవుని యొక్క ప్రభావం, దేవుని ఆత్మ చేత నింపబడు. ప్రజలారా, ప్రజలారా, దేవుని వైపు చూడండి, దేవుని వైపు చూడండి, సృష్టికర్త వైపు చూడండి, సృష్టికర్తను ఆరాధించండి. దేవుని ఆత్మ చేత మీరు నింపబడతారు. మీ పరిస్థితులు ఎలాగున్నా ఈ రాత్రి నిన్ను ప్రేమించిన రాత్రి, నీ బ్రతుకును కట్టే రాత్రి, నీ హృదయ వాంఛలు తీర్చే రాత్రి. అయితే నువ్వు చేయవలసిన పని ఏమిటో తెలుసా? నీ హృదయాన్ని ప్రభుకివ్వు, ఆ ప్రేమామయుడికివ్వు. ఒకనాడు నా బ్రతుకును ఆదరించిన దేవుడైన, అందరూ త్రోలనాడినప్పుడు అనాథగా జీవించిన కాలం, పట్టెడు అన్నము కొరకు ఎదురు చూసిన రా రోజులవి. ఈరోజు నేను ఆశీర్వదించబడ్డాను. ఇలా స్తుతించటము ద్వారానే, ఇలా ఆరాధించడము ద్వారానే, ఇలా ప్రకటించటము ద్వారానే నేను బాగుపడ్డాను. అందుకే ఈ సభలు పెట్టడానికి కారణం, నన్ను బాగు చేసిన దేవుడు నిన్ను బాగు చేయడా? నన్ను పరిశుద్ధపరిచిన దేవుడు నిన్ను పరిశుద్ధపరచడా? నా దేవుడు కార్యాలు మీరు చూస్తారు, నా దేవుడి కార్యాలు మీరు చూస్తారు, నా దేవుడి కార్యాలు చూస్తారు, నా దేవుడి కార్యాలు చూస్తారు.
స్తుతికి పాత్రుడు అయిన మా దేవ, స్తోత్రార్హుడైన మా తండ్రి, నీ ఘనమైన నామమునకు కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తుతులు దేవా. మూడు దినములు నాయన సృష్టికర్తవైన నీ యొక్క సంబరాలను నీ దాసుడు తమ్ముడు ఎంతగానో కుటుంబము నాయన సంఘ బిడ్డలు ఎంతగానో ప్రయాసపడి ఏర్పరిచినటువంటి ఈ సంబరాలను బట్టి నీకు స్తోత్రములు దేవా, స్తోత్రములు తండ్రి. దేవా, నీ ప్రణాళికలో ఉన్నటువంటి వ్యక్తులు నీ నామము నెరుగుకుండానే చీకటిలో ఉన్నటువంటి వ్యక్తులకు నీ వెలుగును, నీ వ్యక్తిత్వ స్వభావ సౌందర్యమును దేవా వారి కన్నుల ముందు సాక్షాత్కరింప చేయడానికి ఏర్పరిచినటువంటి సంబరాలను బట్టి నీకు స్తోత్రములు దేవా. ఎన్నో సంవత్సరాలుగా ప్రయాసపడుతున్నాడు ప్రభువా నీ దాసుడు. కొందరిలోనైనా సరే పరిశుద్ధాత్మ దేవుడు కార్యము చేయకుండునా అని మంచి ఆలోచనతో నీ మీద ఉన్నటువంటి విశ్వాసముతో పని మేము చేస్తే కార్యమును చేసే దేవుడు నా దేవుడని నమ్మి నాయన ఎంతో విశ్వాసముతో ఏర్పరిచినటువంటి కూడికలలో నీ కార్యము చూడాలని రాత్రింబగళ్ళు కష్టపడి ఉపవాసములు చేసి కొన్ని ఆత్మలైనా దేవా నిన్నెరిగే హృదయము వారి కలుగుతుందేమోనని ఎంతగానో ప్రయాసపడుతున్నాడు నాయన నీ దాసుడు. ఇది వ్యర్థము కాకుండానట్లుగా పరిశుద్ధాత్మ దేవా మీరు సహాయము చేయండి. రక్షణ పొందని వ్యక్తులు రక్షణ పొందడానికి, రక్షణ పొందినటువంటి వ్యక్తులు వ్యక్తిత్వ సౌందర్యమును నీ పోలికను ధరింపజేసుకొని నీ మూలముగా బ్రతుకుతూ నిన్ను మహిమపరచగలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండే ధన్యులుగా చేయడానికి నీ దాసుని నోటి నీ మాటలు ఉంచి నీ ఎదుట ఉన్నటువంటి నీ బిడ్డలతో, నీ ప్రణాళికలో ఉన్నటువంటి వ్యక్తులతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. నీ నోటి నుండి బయలువెడలినటువంటి శక్తివంతమైన మాట వ్యర్థముగా వెనుకకు మరలదు దేవా. అది కార్యము జరిగే వరకు నాయన వ్యర్థముగా మరలదు తండ్రి. అట్టి కార్యమును ఈ రాత్రికాల సమయములో చూడాలని ఆశపడుతున్నాము నాయన. సహాయము చేయవా దేవా, నీ చేతులకు అప్పగిస్తున్నాము. ఈ ప్రాంగణము, ఈ ప్రాంతములో నీ ఎదుట ఉన్న నీ పిల్లలను నీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా. మీరు ఆకర్షించుకొనండి. నీ నోటి మాట చేత, నీ మహత్తు గల మాట చేత వారి హృదయములో నీ మాట అనే విత్తనమును పడి అది ఫలించి మహావృక్షమై నిన్నెరుగు భాగ్యమును దయచేయమని ఈ స్తుతి ఆరాధన ధూప నైవేద్యమును నీ పాద సన్నిధికి సమర్పించుకుంటూ నీ దాసుడు ప్రయాసకు ఫలమును మేము భవిష్యత్తు కాలములో చూడబోతున్నాము నాయన. అందుకు నీకు స్తోత్రములు. నీ దాసుడు తమ్ముడికి ఇంకను ఆరోగ్యము, అభిషేకము, ఆత్మ నడిపింపును, ప్రయాసకు ఫలమును నీ కృపలో సమృద్ధిగా కలుగునుగాకని పలుకుచు ప్రార్థన అంగీకరించుమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరు అలా కూర్చోండి. ఒక పది నిమిషాలు నేను ఓట్ ఆఫ్ thanks చెప్పాలి. దీని వెనకాతల చాలామంది ప్రయాసం ఉంది. మొట్టమొదటిగా నా